ఫలానా సబ్జెక్ట్ చెప్తే ఆ సబ్జెక్ట్ అతనికన్నా అతనికి మించిన సబ్జెక్టు, అతనికి కూడా తెలియని సబ్జెక్టు నారా లోకేష్ గారు చెప్తారు. This is a fact, we have seen him. అంత బాగా ప్రిపేర్ అవుతారు, సబ్జెక్ట్ ఆకలింపు చేసుకుంటారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివిన వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు, అది వేరే కథ అయితే. అసలు ప్రతి ఇష్యూను కూడా క్షుణ్ణంగా చదవటం, ఆకలింపు చేసుకోవటం, అనాలిసిస్ చేయటం, రీసెర్చ్ వర్క్ చేయటం అనేది అది ఈ పెట్టుబడిదారులందరికీ కూడా ఒక ఇంప్రెసివ్ ఇష్యూ అయింది ఈరోజు. ఈ రకంగా పెట్టుబడులన్నీ తీసుకొచ్చిన వారికి తీసుకొచ్చినందుకు మరొక్కసారి రాష్ట్ర